అంటే మినిస్టర్లే వాళ్ళే వేస్తారా, వేరే ఏమైనా వేస్తారు కదా? మరి మీకు వచ్చినట్టు చూడండి మరి ప్రోగ్రామ్స్.
నాకు మొత్తము ఆరు మండలాలకు గాను ముప్పై ఏడు వేల అంటే ఎనిమిది రెండు కోట్లు, అలాగే పీఎం కిసాన్ బెనిఫిట్ రెండు వేల రూపాయలు అవకాశము, అలాగే ప్రభుత్వం చేపట్టినటువంటి మంచి కార్యక్రమం గా అభివర్ణిస్తున్నాము. అలాగే రైతులు ఈ పెట్టుబడి సహాయం అనేది మీరు ప్రభుత్వం అందించినటువంటి పెట్టుబడి సహాయము విత్తనాలకి, అలాగే ఎరువులకి, పురుగు మందులకు వాడుకోవాల్సిందిగా మేము వ్యవసాయ శాఖ ద్వారా కోరుతా ఉన్నాము. బెనిఫిట్ రెండు వేల రూపాయల చొప్పున ప్రతి రైతు కుటుంబానికి ఏడు. సో ఈ ఖరీఫ్ స్టార్ట్ అయింది కాబట్టి రైతులు కావాల్సినటువంటి ఎరువులు కానీ, అలాగే రూపాయలు రైతుకు మనకు ప్రభుత్వం ద్వారా అన్నదాత సుఖీభవ. మనకు ఇక్కడ వ్యవసాయం మన పశ్చిమ
కాకుండా ఈ రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి ప్రముఖ సంస్థలన్నింటినీ ఈ రాష్ట్రానికి ఆహ్వానించి వారి పెట్టుబడులను పెట్టించడం ద్వారా రాబోయే మూడు సంవత్సరాల కాలంలో ఎనిమిది లక్షల యాభై వేల ఉద్యోగాలని చదువుకున్నటువంటి మన పిల్లలు కల్పించబోతా ఉంది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా.
ఏదైతే రైతుకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందిస్తామన్నటువంటిది హామీలో భాగంగా మొదటి విడతగా ఏడు వేల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అయితే నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల పైచిలుకు మంది యొక్క ఖాతాలలో మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు వేస్తే, మా గిద్దలూరు నియోజకవర్గంలో దాదాపు ముప్పై ఏడు వేల మందికి ఇరవై ఐదు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు వారి ఖాతాలలో జమ పడడం జరిగింది. ఇప్పుడే మేము రైతులందరితో కూడా ఇక్కడ వారితో సమావేశం ఏర్పాటు చేస్తే, ప్రభుత్వము రైతుల పట్ల ఇంత మేలు చేస్తున్నందుకు వారందరూ సంతోషాన్ని అటు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నేను ఒకటే మాట చెప్తా ఉన్నాను, మా యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతుకు మేలు చేయాలనే ఉంటుంది. అయితే దురదృష్టం ఏమిటంటే మంచి చేస్తున్నా కూడా ఓర్వలేని ప్రతిపక్షం అనేటువంటి రాష్ట్రంలో ఉండడం అనేటువంటిది ఇది మన దురదృష్టకరం. ఒకవైపు ఈరోజు వాళ్ళు రైతుల పేరు మీద ప్రజలలోకి రావడం, రాష్ట్రంలో ఏదో రైతులకు అన్యాయం జరిగిపోతుంది అన్నట్టు మాట్లాడడం, ఈ రోజు వాళ్ళని అడుగుతున్నాను, రైతులకి ఇరవై వేల రూపాయలు మేము వేస్తా ఉన్నాం, మీరున్నటువంటి సంక్షేమం అందించగలిగారా అని అడుగుతా ఉన్నాం. కేవలం మీరు మీరు ఏదో లేనటువంటి అవాస్తవాన్ని మీరు తెలియజెప్తే రైతుల మీ యొక్క ఏదైతే మీరు చెప్పేటువంటి మాటలు నమ్మే పరిస్థితుల్లో రైతులు లేరు. ఇదే కాకుండా ఆ రోజు మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు మూడు వేల కోట్లతో ధరల స్థిరీకరణ నిధి పెడతామన్నారు. ఆ రోజు మిర్చి కానీ టమోటా రైతులు కానీ నష్టపోతే ఏం ఆదుకున్నారు మీరు? ఇదే ఈరోజు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రైతులకి పొగాకు నల్లబర్లి ఆకుకి కొనుగోలు చేయకపోతే ప్రైవేట్ వ్యాపారులు మా యొక్క రాష్ట్ర ప్రభుత్వ చరిత్రలో మొట్టమొదటిసారిగా రెండు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలతో ప్రభుత్వమే కొనుగోలు చేసింది. ఇంతకంటే రైతును ఆదుకునేటువంటి ప్రభుత్వం ఎక్కడ ఉందని నేను అడుగుతున్నాను. ఏది ఏమైనా ఈ రోజు ఇది ఒక్కటే కాదు, రేపు ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం రాష్ట్రంలో ఎక్కడికి పోయినా అందిస్తా ఉన్నారు. ఒక్కొక్క సంక్షేమ పథకాన్ని ఏదైతే హామీలు ఇచ్చారో వాటన్నిటిని కూడా పూర్తిగా నెరవేరుస్తూ ఒకవైపు సంక్షేమమే కాకుండా రాష్ట్రంలో అభివృద్ధిని కూడా పెద్ద ఎత్తున చేస్తుంది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఇదే కాకుండా ఉద్యోగ ఉపాధి కల్పనలో కల్పించే దాంట్లో భాగంగా ఆ దేశంగా అలాగే అంతర్జాతీయంగా ఉన్నటువంటి ప్రముఖ సంస్థలను పెట్టుబడులు పెట్టించడం ద్వారా తద్వారా కొన్ని లక్షల ఉద్యోగాలు చదువుకున్న యువతకి అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. ఏది ఏమైనా నేను ఒకటే చెప్తున్నాను, రైతు సంక్షేమ ప్రభుత్వం, రైతు సంక్షేమ రాజ్యం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి రాజ్యం అని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మా నియోజకవర్గంలో ఒక పండుగ వాతావరణంలో రైతులు చేసుకుంటున్నారు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.